Welcome to Human Right News. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. హెచ్ఎండిఏ పరిధిలో కొత్త జోన్లు, ఆరుకు చేరిన జోన్ల సంఖ్య, పాలనా సౌలభ్యం కోసం విస్తరణ. తెలంగాణలో కొత్త రేషన్ హెల్త్ కార్డులు, ఉత్తమ్ నేతృత్వంలో కేబినెట్ సబ్ కమిటీ, త్వరలోనే విధి విధానాలు. ఏపీలో సచివాలయాల ఉద్యోగుల రేషనలైజేషన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలోనే కీలక నిర్ణయం. ఏపీ ప్రజలకు మంత్రి నాదెండ్ల మనోహర్ గుడ్ news, కొత్త రేషన్ కార్డులపై కీలక ప్రకటన. హైదరాబాద్ నగరం వేగంగా అభివృద్ధి చెందుతోంది. ప్రపంచ నగరాలతో పోటీ పడుతూ దూసుకెళ్తోంది. ఈ నేపథ్యంలో భవిష్యత్ అవసరాల దృష్ట్యా, పరిపాలన దృష్ట్యా నగరాన్ని విస్తరించాలని సర్కార్ భావిస్తోంది. అందులో భాగంగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. హెచ్ఎండిఏలో కొత్త జోన్లు ఏర్పాటు చేశారు. గతంలో నాలుగు జోన్లు ఉండగా ఇప్పుడు వాటి సంఖ్య ఆరుకు చేరింది. ప్రస్తుతం ఏడు జిల్లాల పరిధిలో విస్తరించి ఉన్న హెచ్ఎండిఏలో జోన్లను ఆరుకు పెంచారు. ఈ మేరకు ప్రభుత్వం అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. శంషాబాద్, ఘట్కేసర్ జోన్లను యథాతథంగా ఉంచి శంకర్పల్లి, మేడ్చల్ జోన్లను రెండేసి జోన్లుగా విభజించనున్నారు. ప్రస్తుతం హెచ్ఎండిఏ ప్రాంతం ఏడు వేల రెండు వందల చదరపు కిలోమీటర్ల పరిధిలో విస్తరించుండగా త్వరలోనే ఆర్ఆర్ఆర్ మొత్తం హెచ్ఎండిఏ పరిధిలోకి తెచ్చేందుకు అధికారులు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. హెచ్ఎండిఏలో గతంలో నాలుగు జోన్లు ఉండగా నగరవాసులకు సేవలు అందించే విషయంలో ఇబ్బందులు తలెత్తేవి. తగినంత మంది సిబ్బంది లేకపోవడంతో అప్లికేషన్ల పరిశీలనలో తీవ్ర జాప్యం చోటు చేసుకునేది. తాజాగా జోన్లను విభజించడంతో పాటుగా అదనపు సిబ్బంది నియామకానికి ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డుల జారీ కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జారీ ప్రక్రియ, నియమ నిబంధనల కోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ కేబినెట్ సబ్ కమిటీకి తెలంగాణ సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చైర్మన్ గా వ్యవహరించనున్నారు. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహలను సబ్ కమిటీ సభ్యులుగా నియమించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. కాగా కొత్త రేషన్ హెల్త్ కార్డులను వేరువేరుగా ఇస్తామని రేవంత్ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. వీటికి ఎవరిని అర్హులుగా ఎంపిక చేయాలన్న విషయంపై సబ్ కమిటీ ఏర్పాటు చేస్తామని ఇటీవల అసెంబ్లీలో సీఎం రేవంత్ ప్రకటించారు. అందులో భాగంగా తాజాగా మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయగా ఆ కమిటీ సభ్యులు అధ్యయనం చేసి విధి విధానాల్ని సిఫార్సు చేయనున్నారు. ప్రస్తుతం తెలంగాణలో ఎనభై తొమ్మిది లక్షల పైచిలుకు రేషన్ కార్డులున్నాయి. తాజాగా అర్హులు మరో ఇరవై నుంచి ముప్పై లక్షల కుటుంబాలు ఉంటాయని ప్రభుత్వ పెద్దలు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో రేషన్ కార్డులను అర్హులకే ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఇప్పటికే ప్రజాపాలన ద్వారా అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించగా విధి విధానాలు ఖరారైన తర్వాత కార్డులు మంజూరు చేయనున్నారు. ఇక ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచిన విషయం తెలిసిందే. ఆరోగ్యశ్రీ కార్డుకు రేషన్ కార్డు లింక్ అవసరం లేదని ఇదివరకే ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తోంది. గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థలో ప్రక్షాళనలో భాగంగా రేషనలైజేషన్ దిశగా అడుగులు పడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చిన్న పంచాయతీల్లో తక్కువ మంది, పెద్ద పంచాయతీల్లో ఎక్కువ మంది ద్వారా ప్రజలకు సేవలందించేలా ఆలోచనలు చేస్తోంది. మొత్తం ఒకటి పాయింట్ ఆరు ఒకటి లక్షల మంది కార్యదర్శుల్ని అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వం వినియోగించుకోనుంది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సచివాలయాల్లో డిజిటల్ అసిస్టెంట్, సంక్షేమ కార్యదర్శి, మహిళా సంరక్షణ కార్యదర్శులు, వార్డు సచివాలయాల్లో పరిపాలన, శానిటరీ, విద్య, సంక్షేమ, ఆరోగ్య, మహిళా సంరక్షణ కార్యదర్శులు, ఏఎన్ఎం, వీఆర్ఓ ఉండేలా ప్రతిపాదించేలా అవకాశం ఉంది. వారిలో ఒకరిని డీడీయూగా నియమిస్తారు. మిగిలిన కార్యదర్శులను క్లస్టర్ వ్యవస్థలో వినియోగించుకోవాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. గ్రామ వార్డు సచివాలయాల్లోని పలు పోస్టులను రద్దు చేసి మాతృశాఖలు విలీనం చేసే అవకాశం ఉందంటున్నారు. Engineering assistant, agriculture, horticulture assistant, village surveyor అసిస్టెంట్లు, పశుసంవర్ధక సహాయకులు తదితర పోస్టులను రద్దు చేసి క్లస్టర్ విధానంలో మాతృశాఖలో అధీనంలో పనిచేయించే అవకాశం ఉందంటున్నారు. అలాగే పంచాయతీ కార్యదర్శులను పంచాయతీరాజ్ కింద గ్రామ పంచాయతీలకు పరిమితం చేసే ఆలోచన ఉందని చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. త్వరలో కొత్త రేషన్ కార్డులు జారీ చేసేందుకు సిద్ధమైంది. ఇప్పటికే ఆ ప్రక్రియ ప్రారంభించామని, డిజైన్ పూర్తి కాగానే అందిస్తామన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. మంత్రి ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. కేంద్ర మంత్రుల్ని కలిశారు. అయితే రేషన్ కార్డులకు సంబంధించి కీలక ప్రకటన చేశారు. అలాగే కొత్తగా వివాహమైన జంటలు కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకుంటే వారికి ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. అర్హత ఉన్న వారికి త్వరలోనే కొత్త రేషన్ కార్డులు అందిస్తామని, త్వరలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరింత క్లారిటీ ఇస్తామంటున్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రేషన్ డోర్ డెలివరీ అంటూ పద్దెనిమిది వందల కోట్లు వృధా చేసిందన్నారు మంత్రి మనోహర్. రాష్ట్రంలో రేషన్ డోర్ డెలివరీపై మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. గత ప్రభుత్వ హయాంలో కొంతమంది రేషన్ బియ్యాన్ని గ్రీన్ ఛానల్ ద్వారా అక్రమంగా తరలించి కోట్లు కొల్లగొట్టారని ధ్వజమెత్తారు. గత ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలులో రైతులకు అన్యాయం జరిగిందని, రైతుల నుంచి పంట సేకరించి వారికి డబ్బులు చెల్లించలేదన్నారు. రైతులు పండించిన ప్రతి గింజను కొనేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు మంత్రి.
రేషన్ కార్డులు తొలగించారు. ఎవరైతే అర్హత ఉన్న లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఆ అర్హత కలగకుండా చేశారు. మేము ఆల్రెడీ ఇనిషియేట్ చేసాం, కొత్త రేషన్ కార్డు డిజైన్ చేస్తున్నాం. ఆ కొత్త రేషన్ కార్డు డిజైన్ అవ్వగానే ముందుగా ఎవరైతే వివాహం చేసుకుని పాపం రెండు కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తులు ఒక రేషన్ కార్డులో ఉండాలని కోరుకుంటారో వాళ్ళకి ఆ వెసులుబాటు కల్పించే విధంగా త్వరలోనే ఒక కార్యక్రమం చేపట్టబోతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. సో కొత్త రేషన్ కార్డులు జారీ డెఫినెట్గా చేస్తాం. పౌర సరఫరాల శాఖలో దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ ప్రభుత్వం వెళ్ళిపోయింది. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు నలభై వేల కోట్ల రూపాయలు. అందులో ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ధాన్యం కొనుగోలు చేసి రైతులకి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు చేసి వెళ్ళిపోయారు. సో ఆ మార్పులను తీసుకొస్తున్నాం. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల్లో ఇంత ఆర్థికమైన కష్టమైన పరిస్థితుల్లో కూడా వెయ్యి కోట్లు ఆల్రెడీ మేము వాళ్ళ ఖాతాలో జమ చేసాం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇంకొక ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా ఆ రైతాంగానికి అందే విధంగా రూపాయి కూడా బకాయి లేకుండా పౌర సరఫరాల శాఖ నుంచి ఆ కార్యక్రమం చేపట్టబోతున్నాం.
రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం దరఖాస్తు గడువును పెంచుతూ సింగరేణి కాలరీస్ సంస్థ చైర్మన్ ఎండీ ఎన్ బలరాం ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ పథకానికి అప్లై చేసుకునేందుకు గడువు మంగళవారంతో ముగిగా దాన్ని ఆగస్టు పన్నెండో తేదీ వరకు పొడిగిస్తున్నట్లు ఎన్ బలరాం స్పష్టం చేశారు. సివిల్స్ రాసేవారు ప్రిలిమ్స్ పరీక్ష క్వాలిఫై అయితే వారికి లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని సింగరేణి కాలరీస్ సంస్థ అందించనుంది.
అయితే ఈ పథకం కేవలం తెలంగాణ రాష్ట్రానికి చెందిన అభ్యర్థులకు మాత్రమేనని స్పష్టం చేశారు. గత నెల ఇరవై తేదీన తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చేతుల మీదుగా ఈ రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం ప్రారంభమైంది. ఈ సందర్భంగా సివిల్స్ పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు ఇప్పటికే ప్రిలిమ్స్ పరీక్షను క్లియర్ చేస్తే ఈ పథకం కింద దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ క్రమంలోనే రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం దరఖాస్తుకు చివరి తేదీ ఈ నెల ఆరో తేదీ అని తెలిపారు. అయితే తాజాగా గడువు పూర్తి కావడంతో దాన్ని పొడిగించాలని సింగరేణి కాలరీస్ సంస్థకు విజ్ఞప్తులు వెల్లువెత్తాయి.
ఇవన్నీ మీతో పంచుకుంటున్నా అంటే ఇవాళ ఈ ఎగ్జామ్స్కి అంతా ప్రిపేర్ అవుతున్నదంతా మీ సహచరులు, మీ ఏజ్ గ్రూప్, లేకపోతే మీ బంధువులు, మీ ఫ్రెండ్స్, ఏం స్కూలో కాలేజీలను చదువుకున్నారు. ఈ ప్రభుత్వానికి మొదటి ప్రాధాన్యత నిరుద్యోగ సమస్యను పరిష్కరించడము. నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలంటే ప్రభుత్వం మీద వాళ్ళకు విశ్వాసం, నమ్మకం ఉండాలి. ఎస్, ఈ ప్రభుత్వం పరీక్షలు సరైన సమయంలో నిర్వహిస్తుంది, సమర్థవంతంగా నిర్వహిస్తుంది, సమర్థులైన వాళ్ళను ఎంపిక చేస్తుంది, సామాజిక న్యాయాన్ని పాటిస్తుంది. S C S T O B C reservations and women reservations అన్నిటిని పక్కడ్బందీగా అమలు చేస్తుంది. ఎవరు ఎలాంటి ఆలోచనలు కానీ అపనమ్మకాలతో ఉండాల్సిన అవసరం లేదు అనేది ఆ భావన రావడానికే ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో సివిల్స్ మీరు ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఎవరు కూడా ఎగ్జామ్స్ నిర్వహించిన సంస్థ మీద ఎవరు ఆరోపణలు చేయలే. ఎందుకంటే ఆ సంస్థ మీద మీకు నమ్మకం ఉంది కాబట్టి మీ కాన్సన్ట్రేషన్ అంతా, మీ ఫోకస్ అంతా మీ ప్రిపరేషన్ మీద ఉంది. కానీ దురదృష్టవశాత్తు తెలంగాణలో గత పది సంవత్సరాలలో ప్రతిసారి విద్యార్థులు పరీక్షలకు ప్రిపేర్ అయ్యేదానికంటే నిర్వహిస్తున్న సమస్య మీద కొట్లాడడానికి, ప్రభుత్వం మీద ఆరోపణలు చేయడానికే చాలా సమయం వాళ్ళది అందులో పోతుంది. అందుకే నా సూచన, మనం నిర్వహణ చేసేటప్పుడు చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని మా మంత్రివర్గ సహచరులతో చర్చించి ఒక పకడ్బందీ ప్రణాళికతోని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ వన్ కావచ్చు, లేకపోతే పారామెడికల్ కావచ్చు, police కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, డిఎస్సి కావచ్చు, టెట్ కావచ్చు, ఏ పరీక్షలైనా ఖచ్చితంగా సరైన సమయంలో సరైన విధంగా సమర్థవంతంగా నిర్వహించాలని ఒక నిర్ణయం తీసుకుంది. దాంతో ఒక ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువకులు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అధినేత చంద్రబాబు బంపర్ ఆఫర్ ప్రకటించారు. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో చంద్రబాబు అధ్యక్షతన పొలిట్ బ్యూరో సమావేశం జరిగింది. మూడు గంటల పాటు జరిగిన ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అయితే కార్యకర్తలకు సంబంధించి చంద్రబాబు కీలక నిర్ణయాన్ని ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ సభ్యులకు ఇచ్చే ప్రమాద బీమాను రెండు లక్షల నుంచి ఐదు లక్షలు పెంచుతూ పొలిట్ బ్యూరో నిర్ణయం తీసుకుంది. వాట్సాప్ ద్వారా సభ్యత్వం నమోదు చేసుకునే వెసులుబాటును కూడా కల్పిస్తున్నారు. ఓటీపీ ఎంటర్ చేసి వంద రూపాయల రుసుము చెల్లించి సభ్యత్వం తీసుకోవచ్చు. పార్టీ సభ్యత్వం తీసుకున్న వారికి వెంటనే వాట్సాప్లోనే కార్డు అందజేస్తారు. ఆ తర్వాత ఒరిజినల్ సభ్యత్వ కార్డును బూతుల ద్వారా కార్యకర్తలకు అందజేస్తామన్నారు. పార్టీ సంక్షేమ విభాగం ద్వారా ఇప్పటి వరకు నూట ఇరవై కోట్ల మేర ప్రమాద బీమా అందించారు. సంక్షేమ విభాగం తరపున పార్టీ కుటుంబ సభ్యులైన ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై రెండు మంది విద్యార్థులకు వారి చదువుల నిమిత్తం సుమారు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల ఆర్థిక సహాయం అందించింది. విదేశాల్లో చదువుతున్నా, చదవాలనుకున్న సుమారు నూట ఎనభై మందికి కూడా అవసరమైన సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. పార్టీ స్కిల్ డెవలప్మెంట్ ఎంపవర్మెంట్ విభాగం ద్వారా రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి వివిధ కంపెనీల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించింది. ఎన్ఆర్ఐ టీడీపీ విభాగం ద్వారా రెండు వేల మందికి శిక్షణ ఇచ్చి ఎనిమిది వందల యాభై మందికి రాష్ట్రాల్లో రెండు వందల మందికి విదేశాల్లో ఉద్యోగాలు వచ్చాయి. భవిష్యత్తులో కార్యకర్తలు వారి కాళ్ల మీద వారు నిలబడే విధంగా ఎంపవర్మెంట్ చేయాలని నిర్ణయించారు. కార్యకర్తల కుటుంబాల విద్య, వైద్య, ఉపాధి కోసం పార్టీ అండగా ఉంటుందని చంద్రబాబు తెలిపారు. నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం నెట్టింట్లో సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. సినిమాలు, ఓటీటీలో షోలు అంటూ బాలయ్య దుమ్ములేపేస్తున్న సంగతి తెలిసిందే. బాలయ్యలోని రెండో కోణాన్ని అన్స్టాపబుల్ షో అందరికీ పరిచయం చేసింది. బాలయ్య ఎంత అల్లరి చేస్తారు, అందరితో ఎంతో సరదాగా ఉంటారన్నది అందరికీ అర్థమైంది. అన్స్టాపబుల్ షోలో బాలయ్య ఆడిన ఆటలు, గెస్టులతో ఆడించిన ఆటలు, పెట్టించిన ముచ్చట్లు ఎంతగానో వైరల్ అయ్యాయి. ఇప్పటికి రెండు సీజన్లు ఒక లిమిటెడ్ ఎడిషన్ కు మంచి ఆదరణ దక్కింది. ఇక ఇప్పుడు కొత్త సీజన్ కు సంబంధించిన అప్డేట్ వచ్చింది. బాలయ్య మరోసారి ఆహాలో సందడి చేయబోతున్నారు. ఈసారి కూడా political గెస్టులను తీసుకొచ్చేలా ఉన్నారు. అసలే ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వం ఉంది. దీంతో బాలయ్య సినీ political టచ్ తో ఈ సీజన్ రఫారించేలా ఉన్నారు. గత సీజన్లో బాలయ్యతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వంటి వారు ఈ షోలో సందడి చేశారు. మహేష్ బాబు బాలయ్య ఎపిసోడ్ ప్రభాస్ తో బాలయ్య పెట్టిన ముచ్చట్లు బాగానే హైలైట్ అయ్యాయి. ప్రభాస్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఎపిసోడ్ల టైంలో అయితే ఆహా సర్వర్ క్రాష్ అయిపోయింది. అంతలా జనాలు ఎగబడి ఆ సీజన్ చూశారు. ఇండియాలో అన్స్టాపబుల్ షో కొత్త రికార్డులు క్రియేట్ చేసిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు బాలయ్య మరోసారి అందరినీ అలరించేందుకు రెడీ అవుతున్నారు. ఈసారైనా చిరంజీవి బాలయ్య ఎపిసోడ్ వస్తుందేమో చూడాలి. వీళ్ళిద్దరి ఎపిసోడ్ వస్తుందని అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తూ వస్తున్నారు. కానీ ఇంతవరకు అది సాధ్యపడలేదు. ఆహా టీం తనను సంప్రదించలేదని, అడిగితే ఎపిసోడ్ చేస్తానని చిరంజీవి ఆ మధ్య ఒకసారి చెప్పుకొచ్చారు. మరి ఈ కొత్త సీజన్ ఎలా ఉంటుందో చూడాలి. అసలే ఈసారి భారీ బడ్జెట్ చిత్రాలు కూడా వస్తున్నాయి. ఈ మూవీ ప్రమోషన్స్ ను తన షోలో బాలయ్య ఎలా చేస్తారో చూడాలి. వెల్దుర్తి మండలంలోని రత్నపల్లి గ్రామంలోని ఎంపీపీ స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ గా ఫయాజ్ బాషా గురువారం ఎన్నికయ్యారు. వైస్ చైర్మన్ గా యశోద ఎన్నిక కావడం జరిగింది. కోఆర్డినేటర్ గా నాగేష్, నరేంద్రలను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, గ్రామ నాయకులు కృష్ణారెడ్డి, ఆనంద్ యాదవ్ పాల్గొన్నారు.
మీ పేరు మీరు చెప్పుకోండి. మీ పేరు మీరు చెప్పుకోండి అమ్మా. అనబడు నేను పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యునిగా కమిటీ సభ్యునిగా చైర్పర్సన్గా, వైస్ చైర్పర్సన్గా పాఠశాల అభివృద్ధికి అనగా విద్యార్థుల నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికల విద్యను అభివృద్ధి పరచడంలో మనకు పిల్లలు బాగానే తింటున్నారు, చూస్తున్నాము కాబట్టి ఈరోజు అబ్జర్వ్ చేస్తున్నాము. పిల్లలు అయితే పాడేయడం లేదు. పాడేయడం లేదంటే అర్థమైంది మనకు, బాగా తింటున్నారు, బాగా చేస్తున్నారు. వాళ్ళు కూడా చెప్పినట్లు అన్ని విషయాలు సార్ ఇట్లా చెప్పండి ఏంటి అట్లా అనే దాని గురించి కూడా వాళ్ళు అడిగి బాగా వంటలు కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం చిన్నపిల్లలు కదా, మనమే చిన్నపిల్లలు కొంచెం బాగుంటేనే తినగలిగేది, లేకుంటే పడేసిపోతారు. నాకు వద్దు అని తినిపోతారు. మన పిల్లలైనా మన ఇంట్లో అయినా సరే అదే జరుగుతుంది. కానీ బాగానే తింటున్నారు, వాళ్ళు కూడా బాగానే చేస్తున్నారు. మెనూ ప్రకారం చేస్తున్నారు, మెనూ ప్రకారమే వంట చేయడం కూడా జరుగుతుంది. కాకపోతే వాళ్ళకి పాపం రెండు నెలలు అవుతుంది బిల్లులు పడలే. ఎందుకంటే ప్రతి నెలకు వచ్చేసి ఇరవై వేల దగ్గర దగ్గర ఖర్చు అవుతుంది. వాళ్ళు ఎక్కడ తెచ్చుకుంటున్నారు ఏంది వాళ్ళ గురించి అంగట్లో అది అదే ఖాతాలు ఎప్పుడు తెచ్చుకుంటున్నారు అట్లా.
జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గా మద్దమ్మ, వైస్ చైర్మన్ గా రామకృష్ణ డోన్పట్నంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యా కమిటీకి చెందిన ఎన్నికలు తల్లిదండ్రుల సమక్షంలో ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు ముగ్గురు సభ్యులతో మొత్తం పదిహేను మంది కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. వీరి ద్వారా కమిటీ చైర్మన్ గా ముద్దమ్మను, వైస్ చైర్మన్ గా రామకృష్ణను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మీడియా ద్వారా సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ ప్రభుత్వం తరపున పాఠశాల అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేస్తే పాఠశాల యొక్క అభివృద్ధి కోసం మా వంతుగా కృషి చేస్తామని తెలిపారు.
గుడ్ మార్నింగ్ చెప్తూ ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకు మీరు ఎందుకు వచ్చినారని మీరు అనుకుంటుంటారు ఫస్ట్ క్వశ్చన్. మేమేం చేయాలి అనుకుంటుంటారు రెండో క్వశ్చన్. మీరు ఏం లేదు, ప్రభుత్వం ఏం చేసిందంటే పేరెంట్స్ కమిటీ అంటే తల్లిదండ్రుల సమావేశం అని స్కూల్కు ఏర్పాటు ఏర్పాటు చేయవలసిన సమయం వచ్చింది. ప్రభుత్వము ప్రతి ఇక్కడ మీరు ప్రతి పేరెంట్ ఈ స్కూల్ యొక్క బాగోగులు ప్రశ్నించేదానికి అవకాశం ఉంటుంది. బాగోగులు అంటే చదువుల విషయంలో కానీ, మనం పెట్టే ఫుడ్ విషయం కానీ, పరిశుభ్ర.
చెప్పి పాఠశాల అభివృద్ధికి మీకు చేతనైనంత సహాయము చేయండి. దీనివలన మీకు ఎటువంటి జీతం రాదు, ఎటువంటి ఆర్థిక లబ్ధి దీనివల్ల మీకు ఉండదు. కేవలము సేవా దృక్పథంతో మనము మన ఊర్లో ఉన్న పాఠశాల అభివృద్ధి కొరకు మనం చేసే పని. ఇప్పుడు నేను మాట్లాడిన విషయాలన్నీ అర్థమైనాయి అనుకుంటాను. ఏమన్నా డౌట్స్ ఉంటే అడగచ్చు. మీరు ఇప్పుడు ఎవరు చైర్మన్గా కానీ చైర్పర్సన్గా కానీ, అంటే ఏం తేడా అంటే చైర్పర్సన్ అంటే లేడీ, చైర్మన్ అంటే స్కూల్ కమిటీ చైర్మన్ జెంట్స్.
ఇంట్లో కూడా పోయే కార్యక్రమం ఉంది. ఏమంటే మనది చిన్న స్కూల్ కాదు, చిన్న స్కూల్ అయితే మనం అన్నీ చేసి చూపించగలము. పెద్ద స్కూలు, మీ టీచర్లు సెలవు పెడితే ఒక బాధ, మళ్ళీ ఈ కార్యక్రమాలు చేయాలంటే పిల్లలు ఎవరు చూసుకుంటారు? అట్లాంటి చిన్న చిన్నవి పిల్లల్ని బడికి పంపించడం, క్రమశిక్షణ. తర్వాత మనకు గర్ల్స్ హై స్కూలు ఇప్పటి వరకు అయితే ఏం సమస్యలు లేవు.
ఈ శిక్షణ ఈ సెక్షన్ మీ క్లాస్ టీచర్ ఎవరు? సుశీల టీచర్. బోర్డు మీద మేడం పేపర్ రాసి పంపించి బోర్డు మీద రాపించినారు కదా, మీరు రాసుకోలేదా?
నువ్వు రాసుకోవడం తప్పు కదా.
మరి చెప్పండి.
వాళ్ళు రాసినారు స్లిప్ రాసి ఈడ పెట్టినారు.
లేదన్నా, మేము బోర్డు మీద రాపించినాము.
ఒక్కొక్కరికి రాయాలంటే టీచర్స్కి ఎట్లయితది?
స్లిప్ కాదన్నా, మేము ఒక స్లిప్ ఇచ్చి పంపించి బోర్డు మీద రాపి.
మల్కాజ్గిరి నియోజకవర్గం నూట ముప్పై ఏడు వినాయక్ నగర్ డివిజన్ దీన్ దయాళ్ నగర్లో గత నాలుగేళ్ల క్రితం భారీ వర్షాలకు సైకిల్ తొక్కుతూ వచ్చిన చిన్నారి సుమేధ నాలాలో పడిపోయి బండ చెరువులో శవమై తేలింది. అప్పుడు కొంతమంది అధికారులు నామమాత్రపు చర్యలతోనే సరిపెట్టారు. మళ్లీ వర్షాకాలంలో ఇలాంటి దుర్ఘటన పునరావృతం కాకూడదని సుమేధ ఉదంతాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అధికారులతో కలిసి దీన్ దయాళ్ నగర్లో పర్యటించి నాలా పూడిక అట్టడుగు నుండి తీస్తేనే వరద నీటి ప్రవాహం కాలువలోకి చేరకుండా ఉంటుందని, అట్టడుగు నుండి పూడిక తీసి నాలాలో నుంచి చెత్తను పూర్తిగా తొలగించాలని అధికారులకు ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చారు. జరుగుతున్న పూడికతీత పనులను ఎమ్మెల్యే స్వయంగా తానే లోతైన నాలాలోకి దిగి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో నాలా పూడిక తీయకుండా ఉండడంతో చెత్త పేరుకుపోయి వరద నీరు రోడ్లపైకి రావడంతో సుమేధ ఉదంతం జరిగిందని, ఇకపై అలాంటి సంఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తానని చెప్పారు.
ఇప్పుడు ఇది రెండుగా డివైడ్ అయింది. ఇప్పుడు పైప్ మనకి పైప్ కనిపించేది అక్కడ.
పైప్ ఉండేనా? అది ఆడ పైప్ ఉండే, మీకు కనబడుతుంది ఆడ. అంటే ఇప్పుడు కనబడుతున్న దగ్గర జంక్షన్ లో ఆ పైప్ పోయి ఇప్పుడు అక్కడికి వెళ్ళి నీళ్ళు అటు వచ్చేస్తున్నాయి చూడండి.
అవును అవును,
ఆ ఫ్లో వచ్చేస్తుంది అక్కడికి వెళ్ళి నీళ్లు.
అది మొత్తం. ఇప్పుడు ఈ మెష్ ఎడబెట్టినుండే దీనికి ఈడ ఆపినరు ఈడ.
ఇగో గీడ గీడ ఆపేసి
దీని రావచ్చా? అది అవతల ఆడ అది దీని దయాళ్ నగర్ ఆడ చేస్తున్నట్టుగా
అవతల దీని దయాళ ఇప్పుడు పోతాం ఆడికి, మనం అక్కడికి వెళ్తాం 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 ఆడికి.
ఇదంతా సిల్టే కదా.
అవును సార్, ఆ పైన చెత్తలు అవి మన ఏమంటారు బట్టలు అవి ఉంటాయి కదా, అవి
ఓకే.
మొత్తం లోపల సిల్ట్ కూర్చుని ఉన్నది, ఆ పైన ఉన్నాయని తీసుకుంటే అవి తీసేస్తాం మొత్తం.
ఓ
ఇదిగో సార్, మీరు ఇది చూడండి.
ఇది ఈ ఈ నాలుగైదు పోయేటట్టు ఉన్నాయి కదా.
This one. నాలుగైదు ఇవి కాదు సార్, పైన స్లాబ్ ఉంది.
అచ్చా అచ్చా అచ్చా, మీదికేం బండ్లు పోతాయి.
Slab is mount on this.
Okay okay, ఇది కుంగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి.
This has to be repaired.
ఏం లేదు, ఇది చాలా క్లియర్ ఉంది. మనం ఈ సిల్ట్ తీస్తే అసలు నీకు నీళ్ళు ఆగే, ఇంకా నీళ్ళు ఆగే పరిస్థితే లేదు. ఇంకేమంటారు?
సక్కపేట కావాలి.
ఈ సిల్ట్ వెళ్ళిపోతే మనకు నాకు తెలిసి ఇది మునగదు,
ముందు అంతే, నీళ్ళు
హండ్రెడ్ పర్సెంట్
ఇంకొకటి మొ-
వచ్చి పడాల.
మునగదు.
లే మొన్న వీళ్ళు ఒక మంచి పని చేసారు సార్. పెట్రోల్ బంక్ కాడికి వెళ్ళి అది చేసారు కదా, పోలు స్తంభము ఒకటి పై పాఠం ఉండాడు.
మేము చేస్తున్నాం. ఇది ఒక చూడు, అట్లా దిగిండు కదా మనిషి, చేస్తున్నారు కదా. మెల్లగా ఒక్కొక్కటి అవుతుంది. ఇది డేంజరస్ వర్క్.
పైప్ అడ్డం కూడా తీసేసినట్టు.
తెలంగాణలో మరికొన్ని రోజులు వర్షాలు దంచుకొట్టనున్నాయి. ఇప్పటికే గత ఇరవై రోజులుగా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తుండగా ఇప్పట్లో వర్షాలు వీడేలా కనిపించడం లేదు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనంతో కారణంగా తెలంగాణలో నేటి నుంచి రెండు రోజులు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. కొన్ని జిల్లాల్లో కుండపోత వర్షాలు కూడా ఛాన్స్ ఉందని చెప్పారు. నేడు మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల, మహబూబ్ నగర్, వనపర్తి, ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట, వికారాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సంగారెడ్డి, కామారెడ్డి, నారాయణపేట జిల్లాలో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని చెప్పారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.